నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు ఉద్యోగ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. పనుల యొక్క ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. స్నేహితులను కలుసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. వృషభ రాశి వార్లకు ఈరోజు ప్రారంభించినటువంటి పనుల్లో కొన్ని రకాల ఇబ్బందులు కనిపిస్తున్నాయి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. అధికారులతో మాట్లాడే సందర్భంలో సంయమనంతో వ్యవహరిస్తూ ఉండాలి. ఆర్థిక విషయాల్లో ఖర్చులు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ నవగ్రహాలకు అర్చన నిర్వహించి ప్రదక్షిణ చేసుకోవటం మంచిది. మిథున రాశి వారు తాము ప్రారంభించినటువంటి పనులన్నీ కూడా ఆలస్యం కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకవేళ ఏవైనా సమస్యలు ఎదురైతే భయపడకూడదు, జాగ్రత్తగా వాటిని అధిగమించండి. ఇతరులతో మీకున్నటువంటి వ్యాపార ఒప్పందాలను సమీక్షలు చేసుకునే ప్రయత్నం చేస్తుంటారు. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని పూజించడం, ప్రదక్షిణ చేసుకోవటం మంచిది. కర్కాటక రాశి వారు ఈరోజు కుటుంబ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆహార విహారాదుల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఇతరులతో ఇబ్బందులు ఏర్పడకుండా నియంత్రణతో వ్యవహరిస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ సత్యనారాయణ స్వామి వారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. సింహరాశి వార్లకు ఈరోజు కుటుంబ సభ్యుల యొక్క సహకారంతో కొన్ని కష్టమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. వ్యాపార రంగంలో అనుకూలతలు ఏర్పడుతుంటాయి. షేర్లు, పెట్టుబడుల విషయాల్లో తొందరపడకూడదు. సమాజంలో గౌరవ మర్యాదలను కలిగి ఉంటారు. వాటిని కోల్పోకుండా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ ముకుందమాల అష్టకమును పారాయణం చేయండి.
కన్యారాశి వార్లకు ఈరోజు అధికారిక పరమైనటువంటి కార్యక్రమాలుంటాయి. ముఖ్యులతో కలిసి కొన్ని రకాల ఒప్పందాల గురించి ఆలోచనలు చేస్తుంటారు. శ్రమతో కూడినటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రయాణాలను వాయిదా వేసే ప్రయత్నం చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పాండురంగ స్వామివారు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తికి అర్చన నిర్వహించటం మంచిది. తులారాశి వారు ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాలు ఆలస్యం కాకుండా జాగ్రత్త పడాలి. వేర్వేరు రూపాలలో బాధ్యతలు పెరుగుతుంటాయి. అధికారులతో సమావేశమయ్యేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు. అనవసరమైనటువంటి కార్యక్రమాలకు దూరంగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి సప్తశ్లోకి పారాయణం చేసుకోవటం మంచిది. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో సమస్యలను జాగ్రత్తగా అధిగమించే ప్రయత్నం చేయండి. ఒప్పందాల విషయంలో మోసపోకుండా ఎప్పటికప్పుడు వాటిని సమీక్షిస్తూ ఉండటం మంచిది. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకుని ఇబ్బంది పడుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం నృసింహస్వామివారు. మీరు చేయవలసిన పూజ నారసింహస్వామి వారికి అర్చన నిర్వహించండి. ధనుసు రాశి వార్లకు ఈరోజు అద్భుతమైనటువంటి ఆలోచన విధానాలతో ముందుకు వెళుతుంటారు. నూతన కార్యక్రమాలన్నీ కూడా ఫలిస్తూ ఉంటాయి. కీర్తి ప్రతిష్టలు సంతోషాన్నిస్తుంటాయి. సాంఘికపరమైనటువంటి ఒత్తిడి పెరగకుండా జాగ్రత్త పడాలి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేష పుష్పాలతో పూజించి వెన్నను నివేదన చేయండి. మకర రాశి వార్లకు ఒప్పందాల విషయంలో కొన్ని అనుమానాలు ఉంటుంటాయి. వ్యాపార కార్యక్రమాల్లో సమీక్షలు చేస్తుంటారు. మనోధైర్యంతో కొంతమందిని కలిసి మీకున్నటువంటి సమస్యలను విన్నవించుకునే ప్రయత్నం చేస్తుంటారు. ఓర్పుతో సహనంతో వ్యవహరిస్తూ అనుకున్నటువంటి లక్ష్యాలకు చేరుకోండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించండి. కుంభరాశి వారు కుటుంబ పెద్దలను కలుసుకుంటారు. ప్రయాణాలు చేసేటటువంటి ఆలోచనలు కనిపిస్తున్నాయి. మనోవిచారంతో కూడినటువంటి కొన్ని సందర్భాలుంటుంటాయి. ఆర్థిక విషయాల్లో ఒత్తిడి ఏర్పడుతుంది. సామాజిక గౌరవాలు కోల్పోకుండా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించటం మంచిది.
మీనరాశి వార్లకు ఈరోజు ప్రారంభించినటువంటి పనులన్నీ కూడా నెరవేరుతుంటాయి. అధికారిక పరమైనటువంటి కార్యక్రమాలుంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. పెట్టుబడులతో కూడినటువంటి కొన్ని రకాల ఒప్పందాలుంటుంటాయి. అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం కామాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ కామాక్షి అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించటం, దీపారాధన సమర్పణ చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.